ఒకవైపు ఢిల్లీలో ఎన్డీఏ సర్కార్ రాత్రి కొలువు తీరింది. ఎల్లుండి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూడా ఇక్కడ ఎన్డీఏ సర్కార్ కొలువు తీరబోతోంది. అండ్ ప్రభుత్వ కార్యక్రమం కార్యక్రమాల మీద ఇంకా వాళ్ళు దృష్టి పెట్టబోతున్నారు. అండ్ వాళ్ళు వాళ్ళు ఆ కార్యక్రమాల ఆ కార్యక్రమాల మీద బిజీగా ఉంటే ఇక్కడ వాళ్ళ పార్టీ క్యాడర్ మాత్రం రోడ్ల మీద అరాచకం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కొన్ని చోట్ల ఒకరికొకరు నరుక్కుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిరగబడి చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇటు మరోవైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో తనను కలవడానికి వచ్చిన వాళ్ళతో సమావేశమై ఏం జరిగింది ఏంటి అండ్ నెక్స్ట్ భవిష్యత్తు మీద కూడా భరోసా ఇచ్చుకుంటూ మొత్తం మీద అయితే వాళ్ళతో చర్చించుకుంటూ ఉన్నారు. ఈరోజు కూడా కొందరు ముఖ్య నేతలు బొత్స సత్యనారాయణ గారు, వంగ గీత గారు, చాలామంది ముఖ్య నేతలు ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆయన వాళ్ళతో చర్చించారు. అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో ఢిల్లీ వెళ్తున్నారు అని. ఇంట్రెస్టింగ్ అనిపించింది. కారణం, అటు ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మంత్రులు ఉన్నారు, ఎన్డీఏ సర్కార్లో భాగస్వామ్యం ఉంది. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ సర్కారే ఉంది. ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళడం వెనుక ఏమైనా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ హింసాత్మక సంఘటనల మీద ఎవరికైనా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తారా? లేకపోతే కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నరేంద్ర మోదీ గారితో పాటు మరికొందరి మంత్రులను ఏమైనా కలిసి అభినందనలు చెప్పేసి ఏమైనా వస్తారా? లేకపోతే ఈ రెండింటికి మించిన రాజకీయం ఏమైనా ఉందా? ఇప్పటికిప్పుడు ఇంకా రాజకీయం గురించి మాట్లాడుకోవడానికి ఏముంది? సో రాజకీయం ఉంటుంది అని అయితే ఎక్కడా కూడా సంకేతాలు కనిపించట్లేదు. అయితే వెళ్తే వాళ్ళకి అభినందనలు చెప్పడం, లేదా ఈ హింసాత్మక సంఘటనల మీద ఎవరికైనా ఫిర్యాదు చేయడం, ఈ రెండు ప్రధానంగా కనిపిస్తున్నాయి. మరి అంతకుమించి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళడం మనకి ఏమైనా రీజన్స్ ఉన్నాయా అని అంటే ఇంకా ఆయన వెళ్ళొచ్చిన తర్వాత ఏమైనా క్లారిటీ వస్తుందేమో. మరోసారి సెంట్రల్లోని ఎన్డీఏ సర్కారు కూడా ఇటు చంద్రబాబు గారు అటు నితీష్ కుమార్ గారి మీదనే ఆధారపడి వాళ్ళు కూడా నెక్స్ట్ ప్రభుత్వాన్ని లాగించేస్తారని చెప్పి అనుకోవడానికి ఏం ఆస్కారం లేదు. ప్రతి సింగిల్ ఎంపీ కూడా వాళ్ళకి ఇంపార్టెంటే. సో వైసీపీ తరఫున గెలిచినటువంటి నలుగురు ఎంపీలు కూడా ఇంపార్టెంటే. ఏ పరిస్థితి ఎట్లా వస్తుంది ఇప్పుడు ఇప్పుడున్న సంకీర్ణంలో మనం చెప్పలేము. సో మరి ఎవరితో ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేస్తారో కూడా చెప్పలేము. పరిస్థితి చూడాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ మొదలవ్వబోతోంది. రాష్ట్రంలో, కేంద్రంలో అధికారం అటువైపు ఉన్న వాళ్ళు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా అండ్ శాసనసభలో కూడా చాలా బలహీనమైన స్థితిలో వాళ్ళు ఉన్నారు. అన్నింటినీ దాటుకుని ఏ విధంగా బౌన్స్ బ్యాక్ అవుతారు అన్నది డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్గా ఎదురు చూడాల్సినటువంటి సమాధానమే.